హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కొనుగోలు కూడా బాగా జరుగుతుందండి. పొట్టేళ్ళు సంతలకు వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పొట్టేళ్ళు కొనేటప్పుడు దగ్గర ఉండండి. జనాలు కొనుగోళ్ళు అయితే పర్లే బాగానే జరుగుతున్నాయి. ఏ రేట్లు కొనుగోలు జరుగుతుంది, ఎట్లా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఈ పెద్ద పొట్టేళ్ళు అడిగే ముందు చిన్న పొట్టేళ్ళు సేల్స్ జరిగింది, అది సేల్స్ చూద్దాం. ఎందుకంటే లోడ్ అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది పడుతుంది, మనకి వీడియో దొరకదు లోడ్ చేస్తే. అవి చూద్దాం. ఎన్ని కొన్నారు?
ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఏ రేట్ పడుతుంది?
పదమూడు వేలు.
జత పదమూడు వేల. ముప్పై ఐదు పొట్టేళ్ళు ముప్పై ఐదు పొట్టేళ్ళు కొన్నారంట. జత వచ్చేసి పదమూడు వేలు పడుతుంది. ఏం చెప్పారు చెప్పడం?
పద్నాలుగు వేలన్నర చెప్పారు.
పద్నాలుగు వేలన్నర చెప్తే పదమూడు వేలకు ఫైనల్. పద్నాలుగు వేలన్నర చెప్తే పదమూడు వేలు ఫైనల్ అంట. ఇవి పెద్దగా లైవ్ వెయిట్ కూడా మరీ ఓవర్గా ఏం రావండి. పది కేజీలు, ఎనిమిది నుంచి పది కేజీల వెయిట్ వరకే వస్తాయి. ఇగో చూడండి, ఈ సైజు పిల్లలు కూడా ఉన్నాయి. ఎనిమిది ఎనిమిది కేజీలు, పది కేజీలు, అంతకు మించి అయితే రావు. ఇది ఈ సైజు పిల్లలు జత వచ్చేసి పదమూడు వేలు పడ్డది రేటు. ఎక్కువగా ఈ సైజులే కొంటున్నారు. కొమ్ము వచ్చిన పిల్లలు చూసుకోండి. నేను నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కొమ్ము వచ్చిన పిల్లలు అయితే బాగుంటుంది మీకు అని. కొమ్ము వచ్చిన పిల్లలు అయితే పాల బిగువు మీద ఉండవు. ఇప్పుడు ఈ పాలు తాగే పిల్లలు పాల బిగువు మీద ఉండిపోకోకుండా ఉంటాయి కాబట్టి కొంచెం మనం ఫామ్లో పెంచుకున్నా కూడా నిలబడతాయి పిల్లలు. ఓకేనా? ఇంకా వీటిల్లో నుంచి అవి ఎంచుకున్న పిల్లలు అట్టుంది. అవి ఇవి మిక్సింగ్, ఇవి మిగిలిపోయినాయి ఇప్పుడు. అవి వీటి ఇవి మిగిలినాయి. ఇంకా ఇక్కడ సేల్ జరుగుతుంది, ఇది చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు. ఈ పొట్టేళ్ళు వచ్చేసి ఇరవై రెండు పొట్టేళ్ళు ఉన్నాయి మొత్తం కూడా. మన సబ్స్క్రైబర్కి అడిగాము ఇప్పుడే, చెప్పడం అయితే ఇరవై రెండు వేలు చెప్ ఇరవై రెండు వేలు జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మేము పద్నాలుగు వేలకి స్టార్ట్ చేసి పదహారుకి వచ్చి ఆగాము. ఇంకా అది ఫైనల్ ఎట్లా తేలిద్ది అనేది తెలీదు. పదహారు వేలకి అయితే అడిగాము. వాళ్ళు చెప్పడం ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు మొత్తం కూడా. ఇరవై రెండు పొట్టేళ్ళు ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు. మేము పదహారు వరకు ఫైనల్. ఆయన అంతకు మించి అయితే నేను పెట్టలేను అన్నాడు. ఆయన అడగడం పద్నాలుగు వేలకే అడిగారండి ఒక్కొక్కటి. అన్ని సమ పిల్లలే ఉన్నాయి. పద్నాలుగు వేలకి అడిగితే మేము ఇంకా పదహారు వరకు అయితే లాగిచ్చాము. అంతకు మించి అయితే ఆయన పెట్టను అంటున్నాడు. అందుకే ఈ కట్ట ఆగిపోయింది. ఇంకా ఇంకా కష్టం అనమాట, ఆగిపోయింది.
ఇలాంటి పొట్టేళ్ళు ఎక్కువగా వచ్చాయండి మార్కెట్లో. పెద్ద పొట్టేళ్ళు అయితే ఏం లేవు, ఒక్కటే కట్ట స్టార్టింగ్లో చూపించా కదా, అది ఒక్క కట్టే ఉంది పెద్ద పొట్టేళ్ళు. ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం.
ఏన కూడా దింపు ఒక్క మళ్ళా
ఎవరిని? ముప్పై.
మొత్తం దింపు వర్షం పడతారు వాళ్ళు.
ఇవి వచ్చేసి ముప్పై ఇవి వచ్చేసి ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు అంట. జత ఎంత రేటు చెప్తున్నారు? ఎవరో ఒకరు చెప్పండి, రేటు చెప్పండి.
జత పదిహేడున్నర పదిహేడున్నర
జత పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలా? పదిహేను వేల ఐదు వందలా?
పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలు. అమ్మో బాపురే, ఇవి వచ్చేసి జత పదిహేడు వేల ఐదు వందలు అంట. ఇదైతే తప్పు, కరెక్ట్ కాదు. సంవత్సరం నిజం చెప్పు స్వామి.
జత ఎంత పడుతుంది? పదిహేడున్నరలే.
పదిహేనున్నరా స్వామి? మాలేసుకొని ఏం స్వామి నాతో? పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నారంట. చెప్పడం అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఈ లైవ్ వెయిట్ ఎనిమిది పది కేజీలు అంతవరకు ఉంటాయి. ఇవి మట్టుకు ఎనిమిది కేజీలు ఏడు కేజీలు వచ్చే పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. పది కేజీలతో ఎండ్ అయిపోద్ది. మరి పన్నెండు కేజీలు వచ్చే పిల్లలు అయితే ఒక్కటి కూడా లేవు ఈ కట్టలో.
ఇది మొత్తం లాగి పడగట్టుకుందిగా.
ఎన్ని పిల్లలు అడిగారు వీళ్ళు? వీళ్ళు ఎన్ని పిల్ల ఎన్ని పిల్లలు అడిగారండి మీరు?
ఆడా పోయింది.
మీరు అడగలేదా? ఈ పొట్టేళ్ళు బేరం జరుగుతుంది, అది చెప్పలేదు. ఇవన్నీ స్వామి పొట్టేళ్ళు?
తొమ్మిది అంటే
తొమ్మిది. ఇయే తెచ్చారా అమ్మారా?
ఇయ్యదు.
ఇయే తీసుకొచ్చారు. ఎంత రేట్ చెప్పారు? ఎంత రేట్ చెప్పారు?
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు. ఇవి వచ్చేసి జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. ఇంకా కట్టలు సేల్ అయినవి అయితే ఏం లేవు. అది ఒక్క ముప్పై ఐదు పిల్లలు ఒక్కటే సేల్ జరిగింది. ఇక్కడ పెద్ద సైజు పిల్లలు కొన్ని ఉన్నాయి, చూద్దాం. వాళ్ళ సంత ఇవి వచ్చేసి ఐదు పొట్టేళ్ళు తీసుకొచ్చారు ఈ బాబాయి. ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. బాబాయ్ ఎంత చెప్తున్నారు ఇవి?
అన్నారు
కొన్నారా? ఎంత కొన్నారు?
యాభై.
ఐదు యాభై వేల? ఒక్కొక్కటి పదివేలు పడుతుంది. ఎంత చెప్పారు వాళ్ళు?
కొన్నారు అంటే
వాళ్ళు ఎంత చెప్పారు మీకు రేటు అంటున్నా?
నాయే.
నీయే వే నీయే వేరే వాళ్ళు కొన్నారా? ఆహా. ఈ బాబాయే వేరే వాళ్ళు కొన్నారంట. ఐదు పిల్లలు మొత్తం కూడా యాభై వేలకి, ఒక్కొక్కటి పదివేలకి సేల్స్ జరిగిపోయింది. ఇవి ఇక్కడ వచ్చేసి పదిహేడు అమ్మారా ఏమైనా?
అమ్మలా
అమ్మలే. పదిహేడు పొట్టేళ్ళు ఉన్నాయంట, ఒక్కటి కూడా సేల్ జరగలేదు అంటున్నారు. ఎంత చెప్తున్నావు జత రేటు?
జత
పదిహేను. జత వచ్చేసి పదిహేను వేలు రేట్ చెప్తున్నారు. ఇవి పదిహేను కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తుంది. పన్నెండు నుంచి పదిహేను పన్నెండు నుంచి పదిహేను కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి పదిహేను వేలుగా చెప్పారు. ఒకటి కూడా సేల్ జరగలే. ఈ కట్ట వచ్చేసి ఇందాక ముప్పై ఐదు పొట్టేళ్ళు సేల్ జరిగిందని చెప్పాను చూడండి. అందులో ఎంచుకోగా మిగిలిన పిల్లలు ఇవి. ఇవి ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదాం. ఇవి జత ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఏం చెప్పిండు సాయి ఆ అబ్బాయి ఎంత అడిగిండో తెలియదు.
ఎంత చెప్తున్నారు స్వామి జత రేటు? జత రేటు ఎంత చెప్పారు?
పద్నాలుగు వేలు చెప్పాం స్వామి,
ఇవి జత
పద్నాలుగు వేలు చెప్పాం స్వామి.
ఆ స్వామి ఎప్పుడు కనిపించే స్వామిలే.
పన్నెండున్నర పదమూడు వేలు అని చెప్పి స్వామి. ఏ మాకు అయ్యా పదమూడు వేల ఆరు వందలు స్వామి, పదమూడు వేల ఆరు వందలే
అయ్యి ఎంత కమ్మినా ఒకసారి చెప్పు. పదమూడు వేలేనంటగా. పద పదమూడు వేల ఐదు వందలు అన్నారు. పదమూడు వేలు ఇవి మట్టి ఇవి మట్టికి పదమూడు వేలు రేటు చెప్తున్నారు చెప్పడం.
పిల్లలు బాబాయ్ స్వామి.
అవి పదమూడు వేల ఐదు వందలకు సేల్ జరిగిపోయినాయి. పదమూడు వే పదమూడు వేలు చెప్తున్నారు అంతే కదా?
అవుతుంది అవుతుందిలే.
పదమూడు వేలు చెప్తున్నారు. అడిగారా వాళ్ళు? ఎంతకు అడిగారు ఇప్పుడు? అడగలేదు. పదమూడు వేలు చెప్తున్నారు చెప్పడం అయితే. ఇంకా మిగిలింది ఇదొక్కటి, ఇందాక రేట్ అడగలేదు కదా. ఇవి పెద్ద సైజులు ఒకసారి అడుగుదాం. ఇవి లైవ్ వెయిట్ ముప్పై ఐదు కేజీలు నలభై కేజీల వరకు వచ్చేటివి ఉన్నాయి. ఇందులో ఎన్ని తీసుకొచ్చారండి మీరు?
ముప్పై తెచ్చా.
ముప్పై అమ్మారా ఏమైనా?
నాలుగు అమ్మ.
ముప్పై తీసుకొస్తే నాలుగు పొట్టేళ్ళే అమ్మారంట. ఏ రేట్ చెప్తున్నారు ఒక్కొక్కటి?
ఒకటి పదిహేడు పద్దెనిమిది వేలు సైజుని బట్టి.
పదిహేడు వేలు పద్దెనిమిది వేలు. అమ్మిని ఎంతకు అమ్మారు? ఏ సైజులు అమ్మారు?
ఇది కాదు కొద్దిగా గైర్లే అవి డెబ్బై ఐదు వేలు పడినాయి. ఐదు నాలుగు నాలుగు.
మొత్తం ఐదు నాలుగు కలిపి నాలుగు కలిపి డెబ్బై ఐదు వేలకు అమ్మారంట. వీటిల్లో పెద్ద ఏరుకున్నారు ఒక నాలుగు, కొంచెం కొంచెం కుడి ఎడంగా ఉంటాయంట. ఇవైతే ఒక్కొక్కటి పదిహేడు పదహారు, పిల్లని ఎంచుకునే దాన్ని బట్టి పొట్టేళ్ళని బట్టి రేట్ చెప్తున్నారు. ఇది ఇంక ఇదండి పొట్టేళ్ళు అయితే మేపుడు పిల్లలు అయితే కొద్దిగా బాగా కొంటున్నారు. పాల పిల్లలు ఎక్కువగా కొంటున్నారు. ఎవరికైనా చెప్పేది పాల పిల్లలు ఎక్కువగా కొనమాకండి, కొమ్ము వచ్చినాయి కొనుక్కోండి. రేటు ఓవర్ అయినా పర్లేదు, కొద్దిగా అంటే ఒక వెయ్యి ఎక్కువ పెట్టినా సరే కొమ్ము వచ్చిన పిల్లలు తీసుకోండి. మీకు ఫామ్లోకి వెళ్ళాక కూడా బాగుంటాయి పిల్లలు కూడా, నీట్గా మేత బట్టి ఉంటాయి కాబట్టి. పాల పిల్లలు అయితే పాల బిగువు మీద మీకు కనిపిస్తాయి కానీ ఇంటికి వెళ్ళాక తగ్గిపోతాయి పిల్లలు, చాలా రిస్క్ పడతారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.